Friends, welcome to Mari Farmer Vlogs YouTube channel. ఈరోజు అయితే మేము షార్ట్ ఫిలిం అయితే తీస్తున్నాం. వెనక్కి వస్తున్నాడు కదా అతనే సర్పంచ్. సర్పంచ్ పొలానికి అయితే మనిషిని అయితే పంపించిన నీళ్ళు కట్టడానికి. ఆ పిల్లడు మరి ఎట్లా నీళ్ళు కట్టాడో ఇప్పుడైతే వెళ్ళి అయితే చూద్దామని వెళ్దాం రా అన్నాడు సర్పంచ్. అందుకే ఇప్పుడైతే వెళ్తున్నాం. మీరైతే ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే చూస్తున్నారు కదా, ఇదే సర్పంచ్ చేను మిరప పొలం అయితే. ఇంతసేపు ఇటువైపు కట్టి వెళ్ళిపోయినాడు ఆ కుర్రాడు. ఇప్పుడు అటువైపు కడుతున్నట్టున్నాడు. అందుకే సర్పంచ్ అయితే ముందు వెళ్తున్నాడు. మనమైతే సర్పంచ్ వెనకైతే ఫాలో చేద్దాం. మీరైతే ఇప్పుడు ఒక తమాషా ఉంటుంది, మీరైతే వీడియోని అయితే చూస్తూనే ఉండండి. ఇటు పక్కనైతే సర్పంచ్ మన మొక్కజొన్న పొలం వేసినాడు. అక్కడైతే టెంకాయ చెట్టు జబర్దస్త్గా ఉంది, మామిడి చెట్టు కనిపిస్తుంది, చుట్టూ బాగానే కనిపిస్తుంది. అక్కడేమో ట్యాంక్ ఏమున్నట్టుంది. బంతి పూలు కూడా చాలా బాగున్నాయి. మిరప కూడా బాగా పండించినాడు సర్పంచ్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ మాదిరిగా పంటలు పండిస్తున్నాడు. మరి అక్కడ రైతుల దగ్గర దోచుకుంటున్నాడు. తొందర తొందరగా పదండి సర్పంచ్, ఎక్కడ ఉన్నాడు మీ కుర్రాడు?
వీడు కట్టినాడు కూడా
పదండి పదండి. యాడ ఇది ఇంత కట్టలేడా
ఇది కట్టినాడు.
ఏందయ్యా, ఎట్ట కడుతున్నాడో అని అడగ మీ కుర్రాన్ని వెళ్ళి. పద, ఎటువైపు ఉన్నాడో చూద్దాం పా. నీళ్ళు అయితే ఇక్కడైతే పారుతున్నాయి చూడండి, నీళ్ళు పారుతున్నాయి కదా, ఇక్కడ పారుతున్నాయి. ఇప్పుడు ఎటువైపు పడుతున్నాడో నీళ్ళు పదా చూద్దాం. ఫుల్ ఉన్నాయి నీళ్ళు ట్యాంక్లో,
అయిపోయినాయి.
అయిపోయినాయా? పారుతూనే ఉంది, నీళ్ళు అయితే మామూలుగా ఉన్నాయి. ఎటువైపు కొడుతున్నాడో చూద్దాం పదా. మరి మొక్కజొన్న వదిలినాడా, మిరప వదిలినాడా? ఏడ కడుతున్నాడు మీ కుర్రాడు? మొక్కజొన్నకి వెళ్ళిపోయినట్టున్నాడు, ఏడ కనిపిస్తలేడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ అటువైపు ఉన్నాడో వెళ్ళి అక్కడైతే చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్,
సర్పంచ్ మొక్కజొన్న పొలం అయితే ఒక్కొక్క దానికైతే 3-4 కంకిలు అయితే వచ్చినాయి.
యాత్ర పచ్చిగా చూసి కొండకూడదు.
చూడండి, చాలా పచ్చిగా ఉందని చెప్తున్నాడు మిరప పొలంలో అనుకున్న సర్పంచ్ పొలం అయితే.
దీన్ని
పండే వాళ్ళకే పండుతుంది ఫ్రెండ్స్, మనకైతే అస్సలు పండడం లేదు.
వేయకూడదు.
యాదే సర్పంచ్ చెప్పు, మీరు తెలిసింది చెప్పండి. మీరు ప్రతి సంవత్సరం యాదేస్తారో మేము కూడా అదైనా ట్రై చేస్తాం. మీ కుర్రాడు ఎక్కడ కడుతున్నాడు నీళ్ళు? అసలు కనిపిస్తలేడు వాడు. నీళ్ళు మాత్రం పోతూనే ఉన్నాయి. ఈ మిరప వేసి ఎన్ని రోజులు అయింది సర్పంచ్ గారు? మాట్లాడండి, నేను ధ్యాస రావడం లేదా? ఇక్కడైతే నీళ్ళు కడుతున్నాడు, వాడు ఎటువైపు కట్టినాడు అని ఇప్పుడు సర్పంచ్ అయితే అడుగుతాడు చూడండి. అసలు నీళ్ళే కట్టలేదు, ఎక్కడ కట్టినాడో ఏమో, పొద్దున్నుండి కడుతున్నాడు నీళ్ళు అయితే.
అది కరెంట్
కింద భాగంలో ఒక వైపు కట్టినాడట, ఇంకొక వైపు కట్టలేదు అంటున్నారు. సర్పంచ్ ఇందుకు రాగానే నిదానం అయిపోయినాడు. చూడండి ఫ్రెండ్స్.